ఏడవది, గర్భస్రావములు చేయబడిన పిల్లలను, అనగా తల్లులు కోరుకొనని పిల్లలను చూపించి వారిని గురించి ప్రభువు మాట్లాడిన సంగతులు. ప్రభువు నన్ను అప్పుడే పుట్టినట్లు కనిపిస్తున్న పసిపిల్లలు, పిల్లలు ఉంచబడిన ఒక ప్రదేశానికి తీసుకెళ్లారు. అది ఒక పెద్ద గది. అది సామాను గదిలా ఉండి ఏమాత్రం ఆకర్షణీయంగా గాని అందముగా గాని లేదు. నగ్నముగా నుండి ఒకరి ప్రక్కన ఒకరు ఉంచబడిన చాలామంది పసిపిల్లలచే ఆ గది నిండి ఉంది. అక్కడ ఎందుకు అంతమంది పిల్లలున్నారని నేను ప్రశ్నించగా, వీరు తల్లులు కోరుకొనని పిల్లలు. ఈ పిల్లలను నేను చేర్చుకుంటున్నాను. వారి తల్లులు రక్షింపబడితే వారి పిల్లలను తిరిగి పొందవచ్చును. నా పిల్లలు నా రాజ్యంలోనికి వచ్చినప్పుడు ఇతర తల్లులు వీరిని తీసుకుంటారు అని ప్రభువు చెప్పారు. ఈ పిల్లలంతా తల్లి గర్భమందు గర్భస్రావము చేయబడిన వారని నేను గ్రహించి ఏడవటం ప్రారంభించాను. యేసు గట్టిగా అరిచారు, గర్భస్రావం నాకిష్టం లేదు. ఆయన స్వరం, ఆయన వైఖరి చాలా కఠినంగా, కోపముగా పెరిగింది. ప్రభువుకు గర్భస్రావం అంటే ఇష్టముండదు. పాపములన్నింటిలో ఇది చాలా చెడ్డది. యేసు చిన్నపిల్లలను ప్రేమిస్తారు. ఆయనకు గర్భస్రావం చేయబడిన పిల్లల పట్ల గల సున్నితమైన ప్రేమను నేను చూశాను. ఉద్రేకముతో, వణుకుచున్న ఆగ్రహముతో కూడిన ప్రభువు స్వరం నేనింకా వినగలుగుచున్నాను. పిల్లలు చాలా చిన్న వయస్సులో ఉన్నప్పుడే దేవుని ఆత్మ వారిని రక్షించుటకు వెదకును. ఏ తల్లిదండ్రులైతే దేవుని వాక్యము తెలుసుకునియుండియు పిల్లలకు బోధించరో లేక చర్చికి తీసుకునిరారో వారు గొప్ప పాపము చేసిన అపరాధ భావం కలిగి ఉంటారు. గర్భస్రావములు పొందిన స్త్రీలు మరియు 7 సంవత్సరములలోపు ఉన్న పిల్లలను కోల్పోయిన తల్లులు వారి పిల్లలు ప్రభువు అయిన యేసుతో ఆయన రాజ్యములో ఉన్నారని తెలుసుకొనుట అవసరము. ఆ పిల్లల తల్లిదండ్రులు విశ్వాసులా లేక అవిశ్వాసులా అనునది లెక్కలోనికి రాదు. అయినను వారు యేసుతో ఉన్నారు. ఎవరైతే పరలోక రాజ్యమునకు వస్తారో వారు తాము కోల్పోయిన పిల్లలను చూస్తారు. ఈ విషయములన్నీ నేను పుస్తకములో ఉంచుతున్నాను. ఎందుకంటే ప్రభువు నేను ఆ విధముగా చేయాలని కోరుతున్నారు.
ఎనిమిదవది, భూమి కొరకై దాచబడిన నీటిని చూపించి ప్రభువు మాట్లాడిన సంగతులు. మేము బంగారు వంతెనను దాటి వెళ్ళాము. చాలా పెద్ద రాళ్ళు రెండు వైపులా కలిగిన ఒక విశాలమైన మార్గం గుండా మా ప్రయాణం సాగింది. ఇది మామూలు కంటే దూరపు నడక మరియు ఇది మార్గమునకు చివరిగానున్న ఒక ఎత్తైన రాతి పర్వతము నిలిచి ఉన్న స్థలమునకు నడిపించినది. ఈ పర్వతము చాలా ఎత్తుగా నుండుటచే దాని శిఖరమును నేను చూడలేకపోయాను. కాని దాని అడుగు భాగము నుండి బయటకు పొడుచుకొని వస్తున్న పెద్దవైన నల్లని రాళ్లను అది కలిగి ఉండటము నేను గమనించాను. ఈ రాళ్ల మధ్యన పెద్ద అలలు చాలా మట్టుకు తుఫాను వలె పైకి మరియు క్రిందకు ప్రవహిస్తూ ఉండినవి. నీళ్లు చాలా లోతుగా ఉన్నట్లు కనబడినవి. నీటి వద్దకు వెళ్ళుటకు మార్గము లేదు. అందుచేత కేవలం మేము పర్వతము ప్రక్క నుండి దీనివైపు చూచాము. నీటి భాగము ఒక పెద్ద రంధ్రమును నింపుతున్నట్లు కనిపించింది. ప్రభువు వివరించారు, ఈ నీరు భూమి కొరకు. తొమ్మిదవది, పరలోక రాజ్య ద్వారమునకు వెలుపల లోయలో ఉంచబడిన అవిధేయులైన క్రైస్తవులను చూపించి వారిని గురించి ప్రభువు మాట్లాడిన సంగతులు. పరలోకరాజ్య ద్వారమునకు వెలుపలనున్న ఒక నిష్ఫలమైన ప్రాంతానికి ప్రభువు నన్ను తీసుకొని వెళ్ళారు. గోధుమ రంగులోనున్న జీవములేని లోయను నేను చూచాను. అన్ని చోట్ల గోధుమ రంగు ఉండినది. ఆ ప్రాంతమంతా నిర్జీవమైన గడ్డితో నింపబడినట్లుగా కనిపించింది. ఇసుక రంగులోనున్న దుస్తులను ధరించి ఉన్న మనుష్యులు చాలా దగ్గరగా కూడి ఉండి నిలబడి ఉండుట ఆయన నాకు చూపించారు. ఇసుక రంగు దుస్తులు ధరించి ఉన్న మనుష్యులు లక్ష్యము లేకుండా నోరు తెరుచుకొని ఉన్న ఆ గుంత చుట్టూ అటూ ఇటూ తిరుగుచుండటం నేను గమనించాను. వాళ్ళ తలలు క్రిందికి వేలాడబడి ఉండెను. వారు నిరాశ నిస్పృహలతో కనిపించారు. ఎంతోమంది మధ్య ఉన్నను వారు వదిలివేయబడిన వారుగా ఒంటరిగా ఉన్నట్లు కనిపించడం నేను గమనించాను. ఈ మనుష్యులు ఎవరు ప్రభువా అని నేను ప్రభువును అడిగాను. వారు అవిధేయులైన క్రైస్తవులు అన్నారు ప్రభువు. ఈ నిర్జీవమైన నిష్ఫలమైన ప్రదేశంలో వారెంతకాలం ఉండాలి అని ప్రభువును అడిగాను. ఎప్పటికినీ నా కుమారి, ఎవరి హృదయాలు పవిత్రంగా ఉంటాయో ఆ నా విధేయత గల పిల్లలు మాత్రమే నా రాజ్యములో ప్రవేశిస్తారు అన్నారు ప్రభువు.
క్రైస్తవులమని తమకు తాము పిలుచుకునే చాలామంది నా వాక్యమును బట్టి జీవించరు. మరికొంతమంది వారమునకు ఒకసారి చర్చికి వెళితే సరిపోతుంది అని అనుకుంటారు. వారు వాక్యము అస్సలు చదవరు. లోక విషయములను వెంటాడుతుంటారు. మరికొంతమంది నా వాక్యమును తెలుసుకున్నప్పటికీ వారి హృదయములలో నన్ను కలిగి ఉండరు అని ప్రభువు నాతో అన్నారు. నా కుమారి, పరలోక రాజ్యంలో ప్రవేశించుట కష్టమని నా వాక్యము చెప్పుచున్నది. కానీ చాలా కొద్దిమంది మాత్రమే దీని ప్రాముఖ్యత నిజంగా విశ్వసిస్తారు, అర్థము చేసుకుంటారు. నీవు వారిని హెచ్చరించుటకై నేను దీనిని వెల్లడించుచున్నాను అని ప్రభువు నాకు వివరించారు. 10వది, పరలోక రాజ్య ద్వారమునకు వెలుపల మరో లోయలో అగ్నిగుండానికి దగ్గరలో ఉంచబడిన పాపముతో నిండిన క్రైస్తవులను చూపించి వారిని గురించి ప్రభువు మాట్లాడిన సంగతులు. ఆయన నన్ను ఒక ఎత్తైన పర్వతము వద్దకు తీసుకుని వెళ్ళారు. అక్కడ నుండి నేనొక అంతములేని లోయను చూడగలిగాను. అక్కడ బూడిదవర్ణ దుస్తులను ధరించిన మనుష్యులు స్పష్టమైన నిరుత్సాహభావం గలవారై అటూ ఇటూ తిరుగుచున్నారు. వారి దుస్తులు హాస్పిటళ్లలోని రోగులు ధరించే గౌనులను నాకు గుర్తు తెచ్చినవి. ఆ మనుష్యులు బలహీనముగా తప్పిపోయిన వారిలా కనిపించారు. బూడిద రంగులో ఉన్న వారి ముఖములు వారు ధరించిన దుస్తులకు జతగా ఉండినవి. వారు వారికి ఎదురుగానున్న నేలను చూస్తూ లక్ష్యము లేకుండా నిరాశతో వలయాకారములో నడుస్తూ ఉన్నారు. ఈ ప్రదేశములో ఎక్కువగా పురుషులు, బహు కొద్దిగా స్త్రీలు ఉన్నారు. ఈ మనుష్యులు ఎవరు ప్రభువా అని నేను అడిగాను. వీరు పాపముతో నిండిన క్రైస్తవులు అని ప్రభువు చెప్పారు. వీరిలో చాలామంది తీర్పు తరువాత అగ్నిగుండంలోనికి వెళతారు అన్నారు ప్రభువు. క్రైస్తవులు అని పిలువబడే వీరు నిజముగా ప్రభువుని ఎరుగరు. వీరు నిరంతరాయంగా ఇచ్ఛాపూర్వకంగా పాపము చేసి వారి మరణమునకు ముందుగాని, ప్రభువు రాకడలో ఎత్తబడుటకు ముందుగాని పశ్చాత్తాపపడకుండా శాశ్వతముగా తప్పిపోయినవారు. నా కుమారి, అందుకనే ప్రతిసారీ నేను విధేయత, పరిశుద్ధత యొక్క ప్రాముఖ్యతను నీకు చెప్తూ ఉన్నాను అని యేసు నాతో అన్నారు. 11వది, నరకాగ్నిలో కాలిపోతున్న మనుష్యులను, అనగా ప్రభువును ఎరుగని మనుష్యులను చూపించి వారిని గురించి ప్రభువు మాట్లాడిన సంగతులు.
మేము ఇరుకైన మార్గం గుండా చాలా సమయం వరకు వేగంగా నడుస్తూ వెళ్ళాము. చివరకు ఆ మార్గము మమ్ములను ఒక చీకటి సొరంగంలోనికి నడిపించినది. మేము నడుస్తూ శిఖరమునకు చేరిన తర్వాత అక్కడ నుండి చూచినప్పుడు మంటలు, నల్లటి పొగ ఒక లోతైన గొయ్యి నుండి రావడం నేను చూడగలిగాను. దాని లోపల మంటలు పెద్ద పెద్ద సమూహముగానున్న మనుష్యులను తీవ్రముగా కాల్చుచుండగా వారు గట్టిగా కేకలు వేస్తూ ఏడుస్తూ ఉండటం చూచాను. వారు పడుతున్న బాధను తీవ్రముగా కాలిన వారు మాత్రమే నిజంగా అర్థం చేసుకొనగలరు. ఆ మనుష్యులు నగ్నముగా ఉన్నారు, వెంట్రుకలు లేకుండా ఉన్నారు. వారు ఒకరికొకరు దగ్గరగా ఉండి పురుగుల వలె కదులుతూ ఉండగా మంటలు వారి శరీరములను తీవ్రముగా కాల్చుచుండినవి. గోతిలో పట్టబడిన వారికి తప్పించుకునే వీలులేదు. దాని గోడలు చాలా ఎత్తుగా, ఎక్కుటకు వీలులేని విధంగా ఉన్నాయి. అన్ని అంచుల చుట్టూ బాగుగా మండుచున్న బొగ్గులు ఉండినవి. అన్ని వైపుల నుండి మంటలు పైకి దుముకుతూ ఉండినవి. మనుష్యులు దూరముగా జరిగి వారు క్షేమముగా ఉన్నామని తలంచుచున్నట్లు కనిపించిన వెంటనే ఇంకొక మంట ముందుకు దూసుకు వచ్చేది. దురదృష్టవంతులైన, పాపమునకు బలిపశువులైన వీరికి విశ్రాంతి అనునది లేకుండినది. వారు నరకపు మంటల నుండి తప్పించుకొనవలెనని ప్రయత్నము చేస్తున్నారు. ఈ మనుష్యులు ఎవరు అని నేను ప్రభువును అడిగాను. నా కుమారి, ఈ మనుష్యులు నన్నెరుగని వారు, అనగా రక్షణ పొందని వారు అన్నారు ప్రభువు. బాధతోనూ భారమైన స్వరంతోనూ ఆయన ఈ మాటలు అన్నారు. ఎవరైతే ఆయనను నిరాకరించాలని, అనగా రక్షణ పొందకూడదని ఉద్దేశపూర్వకముగా ఎంచుకుంటారో అటువంటి మనుష్యుల విధిపై ఆయనకు అధికారము ఉండదు. అటువంటి వారే బాధతో మెలికలు తిరుగుతూ ఆ గోతిలో కష్టపడుతూ ఉన్నారు. ఎవరైతే నన్ను తెలుసుకొనలేదో, అనగా రక్షణ పొందలేదో, వారు ఎప్పటికీ నావారై ఉండరు. నన్ను ఎరుగక, అనగా రక్షణ పొందకుండా మరణించిన వారికి రక్షింపబడుటకు వారికి అవకాశము ఉండినది. కాని నా సువార్తలను వారు నిర్లక్ష్యము చేశారు. ఎంత కష్టమైనప్పటికీ నేను చేయగలిగినంత వరకును ఎక్కువ ఆత్మలను రక్షించుటకు నేను ప్రయత్నిస్తాను.
సాతానుకు ఇది తెలుసు మరియు వాడు వీలైనన్ని ఆత్మలను రక్షింపబడక ముందే నాశనము చేయవలెనని ప్రయత్నించుచున్నాడు. ఎంతోమంది మనుష్యులు ఎందుకు చనిపోతున్నారో మనుష్యులు గ్రహించాలి అని ప్రభువు నాతో చెప్పారు. నా తల్లిదండ్రులు వారి హృదయాలను ఎప్పుడూ యేసుకు ఇవ్వలేదు. కానీ వారు మంచివాళ్ళు. ప్రభువా, నా తల్లిదండ్రుల సంగతేమి అని నేను ప్రభువును అడిగాను. నేను విచారిస్తున్నాను నా కుమారి. నా గురించి తెలియని వారికి నేను చేయగలిగినది ఏమీయూ లేదు అని చాలా దుఃఖముతో ప్రభువు అన్నారు. మనుష్యులు ఎంత మంచివారైనప్పటికీ నన్ను స్వీకరించకపోతే, అనగా అంగీకరించకపోతే లేదా రక్షింపబడకపోతే వారు నరకమునకు పోతారు అన్నారు. నరకపు గోతిలోకి చూచుట చాలా కష్టముగా ఉండినది. కాని వెంటనే నా శ్రద్ధ నా వైపు చేతులు ఊపుతున్న వ్యక్తి ఆకారము వైపు మళ్ళినది. ఆ పొగమబ్బు నుండి ఆ వ్యక్తి స్త్రీ అని నిర్ణయించగలిగాను. ఆ తర్వాత ఆమె స్వరము విన్నాను. ఆమె నా స్వంత కొరియన్ భాషలో మాట్లాడుచుండినది. ఆమె గట్టిగా అరవటం మొదలుపెట్టింది. వేడి, వేడి! నాకు ఆ స్వరము తెలిసినది. పొగ వీడిపోయినది. బాధింపబడుచున్న ఆ స్త్రీ కళ్ళలోకి నేను నేరుగా చూచాను. నేను వెంటనే నా తల్లిని గుర్తించాను. ఆమె తన కుడి చేతిని ముందుకు చాపి నా వైపు దానిని ఊపుతూ అన్నది, ఎంత వేడి, ఎంత వేడి! ఆమె కళ్ళు నా కళ్ళు కలుసుకోవటం, ఆమె కళ్ళు నన్ను సహాయం చేయమని అడుక్కోవటం నాకు స్పష్టంగా జ్ఞాపకముంది. నా సొంత తల్లి నోరు తెరుచుకొని ఉన్న నరకపు గోతి నుండి సహాయం కొరకు అరుచుచున్నది. నా గుండె ఆగినది. నా తల్లి నరకంలోనున్నది. నా చేయి చాపి నా తల్లి చేయి పట్టుకోవాలని కోరుకున్నాను. నా తల్లి 40 సంవత్సరముల వయసులో మరణించినది. ఆమె ముఖము నేను ఆమెను గుర్తు పెట్టుకున్నప్పటి మాదిరిగానే ఉన్నది. ఆమె చాలా అందమైన స్త్రీ. కానీ ఆమె భావములు గోతిలో ఆమె అనుభవిస్తున్న బాధను ప్రతిబింబింపచేస్తున్నవి. నేను ఆమెను తాకాలని, ఆమెను పట్టుకోవాలని, అంతా బాగానే ఉంటుందని చెప్పాలని కోరుకున్నాను. కానీ ఆమె జీవితంలో తీసుకున్న నిర్ణయం వలన, అనగా రక్షణ పొందకుండా ఉండుట వలన, ఇవి అసాధ్యమైనవని నేను తెలుసుకున్నాను. నేను ఆమెకు సహాయం చేయలేనని నాకు తెలిసింది. ప్రభువు కూడా ఆమెకు సహాయం చేయలేరు. ఎందుకంటే ఆమె ఆయనను ఎరుగదు, అనగా రక్షణ పొందలేదు.
ఆమెకు ప్రభువును గురించి ఏమీయూ తెలియదు, ఎందుకంటే ఎవరూ కూడా ఆమెకు బోధించలేదు. ప్రభువుని తెలుసుకొనకపోవటమే, అనగా రక్షణ పొందకపోవటమే ఒక వ్యక్తిని నరకమునకు నడిపిస్తుంది. అందుకనే ప్రపంచమంతటికిని నేను నరకంలో చూచినది మరియు అద్భుతమైన పరలోక రాజ్యమును గూర్చియు చెప్పాలని కోరుతున్నాను. ఆ తరువాత నా తండ్రిని, నా సవతి తల్లిని, 19 సంవత్సరముల వయస్సులోనే మరణించిన నా గాఢ స్నేహితురాలిని నేను చూచాను. వాళ్ళందరూ నరకంలో ఉన్నారు. నేను వారిని జ్ఞాపకం ఉంచుకొన్నట్లుగానే వారు ఉన్నారు. కానీ వారి ముఖములు శిక్ష వలన వారు పొందుతున్న తీవ్రమైన బాధచే వికృతముగా ఉన్నాయి. నేనిక ఇది భరించలేకపోవుచున్నాను. నా ఎదుటనున్న తీవ్రమైన ఈ భయంకరమైన దృశ్యము నుండి నా తలను త్రిప్పుకున్నాను. అప్పుడు నేనొక పరిచితమైన స్వరం గోతి నుండి అరవటం విన్నాను. ఆమె 10 సంవత్సరముల క్రితము చనిపోయిన నా స్నేహితురాలు. ఆమె ప్రక్కన 20 సంవత్సరముల వయసులో చనిపోయిన నా మేనల్లుడు ఉన్నాడు. నేనతనిని ఆఖరిసారి చూచినప్పుడు అతడు 10 సంవత్సరముల వాడు. నాకు గుర్తు ఉన్న విధముగానే అతడు ఉన్నాడు, కాని ఇంకా పొడవుగా ఉన్నాడు. నేను విపరీతముగా ఏడ్చుట ప్రారంభించాను. ఒక చిన్న పిల్ల మాదిరి ఆ సమయమంతా నేను ఏడుస్తూనే ఉన్నాను. నాకు ప్రియమైన వారు, స్నేహితులు ఎంతోమంది వారు భూలోకములో బ్రతికి ఉండగా తీసుకున్న నిర్ణయము వారిని నిత్యము కాలుటకు నరకపు అగ్నిలో పడవేసినది. ఇది నాకు భరించలేనిదిగా ఉంది. వారిలో కొంతమంది ప్రభువును గురించి వినియుంటారని నేను ఖచ్చితముగా చెప్పగలను. కానీ నేనింకా మరింత ఖచ్చితముగా చెప్పగలిగేదేమంటే, ఎవరూ కూడా వారికి యేసు అంటే ఎవరో చెప్పలేదు. నేను ఖచ్చితముగా భావించినదేమంటే, ఆయన ఎవరు అని వారు నిజముగా తెలుసుకుని ఉంటే, వారు భూలోకంలో తీసుకొని ఉన్న నిర్ణయమును, అనగా రక్షణను నిర్లక్ష్యము చేయుటను తీసుకుని ఉండేవారు కాదు. ప్రభువు అన్నారు, నీకు అర్థం కావలెననే కారణము వల్లే నేను నీకు ఇదంతా చూపిస్తున్నాను. నా కుమారి, నీ తల్లిదండ్రులు, స్నేహితులు ఎన్నో విధాలా మంచివారు, కానీ వారు రక్షింపబడలేదు. కనుక వారికి ఈ స్థలము మాత్రమే ఉంది. ఇక్కడనే వారు నిత్యత్వము గడపవలసి ఉంటుంది. కుమారి, ఇది నిన్ను గాయపరుస్తుందని నాకు తెలుసు. కాని నీవు నా కొరకు వ్రాస్తున్న పుస్తకంలో ఈ అనుభవంను కూడా తప్పక చేర్చాలి. అందుకనే నీవు గుర్తుంచుకొని ఉన్న రూపంలోనే నీ తల్లిదండ్రులను, ఇతరులను నీకు చూపించాను. నరకము నిజమనే విషయమును గురించి ప్రపంచ ప్రజలందరికీ నీవు హెచ్చరించాలి.
నా సంఘమును నా దగ్గరకు సమకూర్చుకొనుటకు నేను మధ్యాకాశమునకు వచ్చులోపున సాధ్యమైనన్ని రక్షింపబడిన ఆత్మలను చూడాలని నేను కోరుతున్నాను. నా తండ్రి తన పిల్లలను ప్రేమిస్తున్నాడు. కానీ ఆయన కొన్ని న్యాయవిధులను ఇచ్చి వాటిని బట్టి వారు జీవించాలని ఆయన కోరుతున్నారు. నీ ప్రియమైన వారిని నేను చూచినప్పుడు నీకంటే కూడా నేను ఎక్కువగా బాధపడ్డాను. ఒకసారి ఒక వ్యక్తి నరకంలోనికి వెళ్ళిన తరువాత అతడు ఎప్పటికీ బయటకు వచ్చు మార్గము లేదు. రక్షింపబడని వారు ఈ విషయము తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. నరకమనేది ఎప్పటికీ ఉండే నిజం. నా కుమారి, అగ్నిగుండంలోనున్న నీ ప్రియమైన వారిని నీవు చూడటం వల్ల నీవెంత బాధపడుచున్నావో నాకు తెలుసు. ఈ విషయములు నీకు చూపించకపోయి ఉండినచో ఎంత బాగుండునో అని నేనాశించుచున్నాను. కాని నా పిల్లల్లో ఎవరూ కూడా నీ ప్రియమైన వారు ఉన్న స్థలమునకు అనగా నరకమునకు వెళ్ళకూడదని నేను కోరుతున్నాను. నేను నీకు ఈ విషయములను ఎందుకు చూపిస్తున్నానంటే, ఎవరైతే నా హెచ్చరికలందు లక్ష్యముంచెదరో వారు రక్షింపబడుదురు. నేను నీకు పరలోకమును మరియు నరకగుండమును నిన్ను ఇప్పుడే ఇంటికి అనగా పరలోకమునకు తీసుకుని వచ్చుటకు చూపలేదు. తప్పిపోయిన వారు రక్షింపబడుటకు సహాయము చేయుటకు మరియు పరలోకమునందు ప్రవేశించుటకు ఏమి కావలెనో ప్రతి ఒక్కరూ తెలుసుకొనున్నట్లు చేయుటకు నేను నీకు ఇవన్నీ చూపాను.